స్వామిత్వం. భగవాన్ శరీరం ఈ మధ్య కొంచెం చిక్కి ఉన్నది కదా, ఆహారం తగినంత తీసుకోకుండా ఉండడమే అందుకు కారణమని భక్తుల్లో కొందరి అభిప్రాయం. ఈ వదంతి విని ఒక బెంగాలీ యువతి నిన్న మధ్యాహ్నం బెంగళూరు జామ పండ్లు ముక్కలుగా కోసి ఉప్పు కారం కలిపి తెచ్చి, భగవాన్ చాలా చిక్కిపోతున్నారే, ఇటువంటి పండ్లు మొదలైనవి ఏమైనా తీసుకోవడం మంచిది, గ్రహించండి అని ప్రార్థించింది. భగవాన్ నవ్వుతూ, ఎవరు చిక్కింది, మీరా నేనా అన్నారు. భగవానే అన్నదామె. సరిపోయింది, ఎవరు చిక్కింది తూకం వేస్తే తెలుస్తుంది, కావాలంటే అవన్నీ రోజూ మీరు తినండి, ఆ అలవాటంతా నాకెందుకు, ఈవేళ తెస్తే తెచ్చారు, ఇక తేకండి అని చెప్పి కొన్ని ముక్కలు తీసుకుని అనుచరులతో, ఇదిగో ఆమె సన్నగా ఎట్లాగున్నది చూడండి, ముందామెకు చాలా పెట్టి వెనుక అందరికీ పంచండి అని సెలవిచ్చారు భగవాన్. స్వతంత్రంగా మాట్లాడేవారొకరు, భగవాన్ ఈ మధ్య బొత్తిగా ఆహారం తగ్గించారే, ఇలాగైతే ఎలాగన్నారు. ఓహో, మీకెవరు చెప్పారు, నాకెంత కావాలో అంత తింటున్నాను, ఎక్కువ తిని ఒళ్ళు పెంచి ఏం చేయాలి, అదీ కాక శరీరంలో ఎన్నో వ్యాధులుంటాయి, ఆహారం ఎక్కువైన కొద్దీ వాటికి బలం ఎక్కువవుతుంది, తగు మాత్రం తింటే బలం తగ్గిపోతుందన్నారు భగవాన్. చారు తాగడం, మజ్జిగ తాగడం కూడా మానారు, ఎందువల్ల అన్నారు ఇంకొకరు. ఎందువల్ల నా వడ్డన సమయంలో జరిగే లక్షణం చూస్తే మీకే తెలుస్తుంది. బకెట్లలో పెద్ద పెద్ద గరిటెలు వేసుకుని మజ్జిగ తెస్తారు. మన మద్ద వద్దకు వస్తే గరిటె నిండుగా మునుగుతుంది. పక్క విస్తర వద్ద చూస్తే సగానికి తీసి సగం పోసి సగం మిగులుస్తారు. అది చూసేసరికి మన కడుపు నిండి చాలురా బాబు అనిపిస్తుంది. అందువల్ల మనకు సగమే చాలుననుకున్నారన్నారు భగవాను. పోనీ పళ్ళరసమైనా తీసుకోరాదా అన్నారు భక్తులు. అదిగో మొదలు, ఒక్కొక్కరు ఇదే మాట, మనకివన్నీ ఎలా వీలు పడతాయి అన్నారు భగవాన్. అదేమి భగవాన్, ఇక్కడికి ఎన్నో పళ్ళు వస్తవు కదా, వీలు పడకేమి, అయాచితంగా లభించిన దాన్ని గ్రహింపవచ్చునని తామే సెలవిచ్చి ఉన్నారే అన్నారు ఆ భక్తులు. ఓహో, గ్రహింపవచ్చునంటే పక్కవారిని వదిలిపెట్టి గ్రహించమన్న అర్థం అన్నారు భగవాన్. పోనీ ఎన్నో వస్తవాయి అందరికీ ఇచ్చి గ్రహించేది, దానికేమి అన్నారు ఆ భక్తులు. సరిపోయింది, అందరికీ ఇచ్చేందుకు మనకేమున్నది ఇక్కడ, స్వామికి నైవేద్యం అన్నట్లు చూపి తీసుకుని పోతారు, ఉగ్రాణంలో పెట్టి తాళాలు వేస్తారు, వారిస్తే కద్దు, లేకుంటే లేదు, తాళపు చెవులు ఉగ్రాణాధికారి స్వాధీనం, వారినెవరు పోయి అడుగుతారు. ఇలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధికారి ఉన్నారు, మనకు పని లేదు, స్వతంత్రము లేదు. అయితే ఒకటిలేండి, గుళ్ళో దేవుని కన్నా మనకు కొంచెం మేలే, ఎటుపోయే అటు పోగా మిగిలిన పది మందికి వడ్డించే సమయంలోనైనా మనకొక బద్ద వస్తుంది. స్వామిత్వం అంటే ఇదే అన్నారు నవ్వుతూ భగవాన్. ఇంతలో శివానందం వచ్చాడు. పదిహేను రోజుల కిందట ఎవరో పచ్చిమిరియాలు తెస్తే అందులో కరక్కాయ, నిమ్మ ఉప్పు మొదలైన దినుసులన్నీ వేసి నూరించి మాత్రలు కట్టించి ఆరబెట్టించారట భగవాన్. ఆ ఆరబెట్టిన మాత్రలు ఈ రోజున సీసాలో పోశానని తెచ్చి ఇస్తున్నానని శివానందం భగవాన్ అడిగాడు. అది కఫానికి మంచిదని భగవాన్ ఆ శీతాకాలంలో అప్పుడప్పుడు వాడుతూ ఉంటారు. పదిహేను రోజులుగా ప్రస్తావించక అప్పుడు అడిగేసరికి భగవాన్ నవ్వుతూ, ఓహో, ఇప్పుడా జ్ఞప్తికి వచ్చిందా? సరి సరి, స్వామి అడుగునా లేదా అని నన్ను పరీక్షిస్తారు. ఒకవేళ అడిగితే ఇదేమిరా ఈ స్వామి అన్నీ అడగడం ఆరంభించాడంటారు. స్వామికి మన మీద ప్రియం ఉన్నదా లేదా, మనల్ని పలకరిస్తారా లేదా, ఏం చేస్తారో చూద్దామని కొందరు అనుకుంటారు. ఏం చేసేది, వీరందరి సర్టిఫికెట్ కావాలి నాకు. ఒక్క నమస్కారం చేశారంటే చాలు, వారు చెప్పినట్టు వినాల్సిందే. స్వామిత్వం అంటే ఏంటో సుఖం అనుకుంటారు. ఇదిగో ఇదే స్వామిత్వం. స్వామిత్వం అనే గ్రంథం ఒకటి రాస్తే బాగుండును అన్నారు భగవాన్. భగవాన్ ఏమో వింతగా సెలవిస్తారే అన్నాడు ఆ భక్తుడు. భగవాన్ చిరునవ్వుతో, వింత ఏమన్నదండి, అదంతా యథార్థమే. స్వామి పరుపులు పరిచిన సోఫా మీద హాయిగా కూర్చున్నాడు. ఆయనకేమని అనుకునేవారు ఎందరో ఉన్నారు. మన పాటలు వారికి ఏం తెలుస్తాయి? అందుకే స్వామిత్వం అనే గ్రంథం ఒకటి రాస్తే బాగుండునని అంటున్నాను. ఇక్కడికి వచ్చిన ఈ యాభదేండ్ల జీవితంలో జరిగిన సంఘటనలన్నీ రాస్తే భారతమంతా అవుతుంది. రాసేవారు ఎవరైనా ఉంటే రాయవచ్చును అన్నారు. అదెవరు రాస్తారు భగవాన్ అన్నారు ఆ భక్తులు. దానికేమండి, అవునవును సరిసరి అంటేనే స్వామిత్వం అని అందరికీ తెలుస్తుంది. రాస్తే ఏమి అని చెప్పి నా వైపు చూచి ఏం రాయవచ్చును అని నవ్వారు భగవాన్.